Hi friends, welcome to my channel Pavani Rishi vlogs. ఇవాళ వీడియో ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా చేయాలో చూద్దాం. ఇది నా స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. ముందు పొటాటోస్కి పీల్ తీసేసుకోవాలి. పొటాటోకి సైడ్స్ అన్నీ తీసేసి సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకుంటేనే ఈవెన్గా ఫ్రై అవుతాయి. అన్ని పొటాటోస్ ఇంతే సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టి వాటర్ పోసి దాంట్లో బంగాళదుంప పీసెస్ వేసుకొని ఉడికించుకోవాలి. బాగా ఉడికించుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం బంగాళదుంప సాఫ్ట్ అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. పొటాటోస్ కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టుకోవాలి. బంగాళదుంప పీసెస్ని కూల్ అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. పొటాటోస్ కూల్ అయిన తర్వాత 2 spoons cornflour, half spoon salt వేసి కలుపుకోవాలి. స్పూన్తో స్లోగా కలుపుకోవాలి. పొటాటోస్ కుక్ అయి ఉన్నాయి కదా, స్లోగా కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పొటాటో పీస్ డీప్ ఫ్రైకి సరిపడా వేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకుంటేనే పొటాటో లోపల వరకు కుక్ అవుతుంది. ఇలా మంచిగా కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసుకోవాలి. ఇంకో బ్యాచ్ కూడా అలానే వేసుకొని వేయించుకోవాలి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. ఉప్పు కారం వేసుకొని మంచిగా కలుపుకోవాలి. చూసారు కదా, క్రిస్పీ క్రిస్పీగా వచ్చాయి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసిన వీడియోస్ మీ దాకా వస్తాయి. Okay friends, bye.